ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు గాని ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చ, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? డబ్బులు
వెళ్ళు బాబు, వెళ్ళి మీ సరదాలు తీర్చుకోండి.
పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా, మంచి పేరు తీసుకురా.
మహాలక్ష్మి గారు!
ఏంటన్నయ్యా ఈ పని?
మంచి పనే కదమ్మా.
నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది.
నా ఆపరేషన్కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా.
అది కాదు, అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదన్నయ్యా.
దొరకలేదనుకో, ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా, చాలదు.
రారా. మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు. అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకోనరా.
రే, నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా. ఆ దేవుడే నిండు నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు. God bless you.
చెప్పమ్మా.
అభిషేకం చేయండి.
పేరు?
భద్రాచలం. భద్రాచలం, వీరు మా నాన్నగారు.
నమస్కారం అండి.
లేవద్దు లేవద్దు.
అతనే మీరు అడిగిన పేషెంట్. వీళ్లే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు.
నీ పేరు?
భద్రాచలం.
ఏ ఊరు?
భద్రాచలం దగ్గరండి.
పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం పాపం.
చాలా మంచోళ్ళగా ఉన్నాడయ్యా. వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట.
పాపం అమాయకుడిని చేసి అనవసరంగా ఇరికించారు కదన్నా.
ఇరికించింది ఎవరో?
ఇంకెవరు, మన అచ్చిబాబు బుచ్చిబాబు గాళ్ళే.